tenali పట్టణంలోని ఇరవై రెండవ వార్డులోని టిడిపి ప్రెసిడెంట్ షేక్ సుబానీ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు నిర్వహించారు. ఈ ఇఫ్తార్ విందుకు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు.
స్థానిక ఇరవై రెండో వార్డులోని టిడిపి ప్రెసిడెంట్ షేక్ సుభాని ఆధ్వర్యంలో జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. కఠోరమైన ఉపవాస దీక్ష చేసి ఖురాన్ను పఠించే ముస్లిం సోదరులకు రంజాన్ మాసం ఎంతో నిబద్ధతను నేర్పుతుందని అన్నారు. అనంతరం ముస్లిం సోదరులకు తన చేతుల మీదుగా ఇఫ్తార్ విందును అందించారు. అంతకుముందు ఇరవై రెండో వార్డు దివంగత కౌన్సిలర్ షేక్ ఫాతిమా జ్ఞాపకార్థం ఆమె భర్త రేపల్లె సుభాని ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఆలపాటి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై రెండో వార్డు సీనియర్ నాయకులు రావి చిన్ని, మంగమూరి హరిబాబు, షేక్ నాసర్, షేక్ షబ్బీర్, షేక్ అబ్దుల్ రజాక్, షేక్ మాలిక్ బాషా, షేక్ మహబూబ్ బాషా, షేక్ హానిఫ్, షేక్ అక్బర్, షేక్ నాగూరా, షేక్ ఇమ్రాన్, షేక్ అమీన్, షేక్ గౌస్, నరేంద్ర రబ్బానీ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై రెండో వార్డు ఇరవై రెండో వార్డులో మాజీ కార్పొరేటర్ గారి భర్త పార్టీ నాయకులు సుభాని గారు, అదేవిధంగా తెలుగు యువత సుభాని, వీళ్ళిద్దరి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఇఫ్తార్ విందు జరుపుకోవటం అనేది అందరినీ ఆహ్వానించటం, పెద్దలు పార్టీ నాయకులు మంగమూరి హరి గారు, రావి చిన్ని గారు, జనసేన నాయకులు జాకీర్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కుద్దూస్ గారు, మహేష్ గారు, వీళ్ళందరి సమక్షంలో ఈ రోజున గతంలో లాగానే మన tenali పట్టణంలో లౌకికవాదాన్ని కాపాడే దాంట్లో సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఒక ఆనవాయితీగా మార్చుకొని పెద్ద ఎత్తున ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేయటం అనేది గతం నుంచి కూడా వస్తున్నటువంటి ఆనవాయితీ. అదే ఆనవాయితీని మరి వీళ్ళిద్దరి యొక్క నేతృత్వంలో ఒకరు సీనియర్ నాయకులు, ఇంకొకరు భావితరానికి నాయకుడు. ఇద్దరి నాయకత్వంలో ఇద్దరి పేర్లు కూడా శుభానీలే. మరి వీళ్ళిద్దరు కూడా పట్టు వదలని విక్రమార్కులాగా అన్ని ఎలక్షన్స్లో కానీ సభ్యత్వ నమోదులో కానీ మరి ఈ ప్రాంతంలో మళ్ళీ తిరిగి పునర్వైభవాన్ని ప్రయోజన పార్టీగా ముందుకు కొనసాగించేదానికి వారు చేస్తున్న ప్రయత్నం, మరి నరేంద్ర గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ బ్రహ్మాండంగా పునర్వైభవాన్ని తీసుకురావటమే కాకుండా దాదాపు వెయ్యి ఓట్లు మెజారిటీ వచ్చేలాగా మన ఎన్నికల్లో పనిచేసిన ఈ నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి ముఖ్యంగా రంజాన్ శుభాకాంక్షలు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ప్రతి సంవత్సరం కూడా.